నమస్తే, welcome to gossips garage. మందు తాగిన కొద్దీ కిక్కిస్తోంది. ఏపీలో లిక్కర్ లింకులు బయటకు వచ్చిన కొద్దీ రచ్చ రంబోలా అవుతోంది. ఏపీలో లిక్కర్ వ్యవహారం రింగరింగ తిరుగుతోంది. నకిలీ మద్యం ఎపిసోడ్ అటు ఇటు తిరిగి బిగ్ టర్న్ తీసుకుంటోంది. నకిలీ మద్యం ఇష్యూలో కూటమిని ఇరకాటంలో పెట్టి అప్పర్ హ్యాండ్ సాధించే స్కెచ్ వేసింది వైసీపీ. ఒకే ఒక్క అరెస్టుతో టీడీపీని చేయాల్సినంత బద్నాం చేసి ఓవైపు ఆందోళన బాట పట్టింది. ఈ వ్యవహారమంతా తేడా కొడుతుండటంతో అలర్ట్ అయిన కూటమి సర్కార్ ఓవర్ టు సిట్ అని ప్రకటించింది. అంతలోపే ప్రధాన నిందితుడు బయటకు వచ్చి లింకులన్నీ బయటపెట్టాడు. లిక్కర్ ఇష్యూలో వైసీపీ స్కెచ్ రివర్స్ అయిందా? కూటమిపై వేసిన బాణం తిరిగి వైసీపీకే తాకుతోందా?
మద్యం మరకలు అటూ ఇటూ తిరిగి వైసీపీకే అంటుతున్నాయా? టీడీపీ నేత అరెస్టుతో కూటమిపై అటాకింగుకు దిగిన వైసీపీ. సిట్ విచారణతో పాత లింకులు బయటపడబోతున్నాయా? జనార్దన్ రావు ఆరోపణలు వైసీపీని డిఫెన్స్లో పడేశాయా? నకిలీ మద్యం వ్యవహారం బిగ్ టర్న్ తీసుకోబోతోందా? మందుబాబులకు లిక్కర్ ఎంత కిక్కిస్తుందో లేదో తెలియదు కానీ ఏపీ పాలిటిక్స్ను ఎప్పుడూ రంజు మీద ఉంచుతోంది లిక్కర్ ఇష్యూ. అప్పటి మద్యం స్కామ్ కేసు, ఇప్పటి నకిలీ లిక్కర్ ఇష్యూ చుట్టే తిరుగుతున్నాయి ఏపీ రాజకీయాలు. మద్యం స్కామ్ కేసుతో పీక్ లెవెల్ ప్రెజర్ని ఫేస్ చేసిన వైసీపీ నకిలీ మద్యం కేసును బ్రహ్మాస్త్రంగా వాడుకునే స్కెచ్ వేసింది. అంతో ఇంతో కూటమిని బద్నాం కూడా చేసింది. తంబళ్లపల్లిలో టీడీపీ నేత జయచంద్రారెడ్డి అరెస్టుతో అధికార కూటమి అడ్డంగా బుక్కయిందని దుమ్మెత్తిపోసింది. అయితే లిక్కర్ మరకలు అంటుకుంటే ఎంత డ్యామేజ్ చేస్తాయో తెలిసిన సీఎం చంద్రబాబు వెంటనే అలర్ట్ అయ్యారు. నకిలీ లిక్కరును ఐడెంటిఫై చేసేందుకు స్పెషల్ యాప్ తేవడమే కాదు, మద్యం కేసుపై ఏకంగా సిట్ దర్యాప్తునకు ఆదేశించారు. అలా ప్రభుత్వం ప్రకటన చేసిందో లేదో కొన్ని గంటల గ్యాప్లోనే నకిలీ మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావు సంచలన వ్యాఖ్యలు చేసి మద్యం ఇష్యూను కొత్త టర్న్ తీసుకునేలా చేశాడు. అంతా ఆయన వల్లే అంటూ మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ చెప్తేనే తాను నకిలీ మద్యం తయారు చేశానంటూ చెప్పారు జనార్దన్ రావు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే తాము నకిలీ మద్యం దందా ఆపేశామని, అయితే తిరిగి మొదలు పెట్టాలని చెప్పిందే జోగి రమేష్ అంటూ జనార్దన్ రావు సంచలన విషయాలను బయటపెట్టారు. టీడీపీ కూటమి ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ తెచ్చేందుకే తనతో నకిలీ లిక్కర్ తయారు చేయించారన్న జనార్దన్ రావు వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో జోగి రమేష్ తనకు ఫోన్ చేసి నకిలీ మద్యం తయారు చేయాలని చెప్పారని, ఇబ్రహీంపట్నంలో కాకుండా తంబళ్లపల్లిలో నకిలీ మద్యం తయారు చేయడం వెనుక వైసీపీ వ్యూహాలు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు.
తంబళ్లపల్లి అంటే చిత్తూరు జిల్లా, సీఎం చంద్రబాబు సొంత జిల్లా. అలా సీఎం ఇలాకాలోనే అక్రమ దందా నడుస్తుందని బురద జల్లడానికే ఇలా ప్లాన్ చేసి నడిపించారు అన్నది జనార్దన్ రావు చెప్పిన మాట. అంతేకాదు, జోగి రమేష్ జనార్దన్ రావుతో వాట్సాప్ చాట్ చేసినట్లు ఓ స్క్రీన్ షాట్ సర్క్యులేట్ అవుతోంది. అయితే లిక్కర్ కేసులో చంద్రబాబు డైరెక్షన్లో తనను ఇరికించారు అని వాట్సాప్ చాట్, జనార్దన్ రావు వీడియో అంతా కట్టు కథ అంటున్నారు జోగి రమేష్. చంద్రబాబు, లోకేష్ తిరుమలకు కానీ విజయవాడ దుర్గమ్మ టెంపుల్కు వచ్చి కానీ తాను తప్పు చేసినట్లు చెప్తే దేనికైనా సిద్ధమంటూ సవాల్ చేస్తూ నకిలీ మద్యం వ్యవహారంతో తనకేం సంబంధం లేదని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు జోగి రమేష్. అయితే పథకం ప్రకారమే జోగి రమేష్ ఆఫ్రికాలోని తన ఫ్రెండ్ దగ్గరకు తనను పంపించారు అని అంటున్నారు జనార్దన్ రావు. పైగా తన మనుషుల ద్వారా నకిలీ మద్యం గురించి ఎక్సైజ్ అధికారులకు తెలిసేలా చేసి మరీ దాడులు చేయించారని, అలా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చారని జనార్దన్ రావు చెప్తున్నారు. అటు సిట్, ఇటు జనార్దన్ రావు ఎలిగేషన్స్, జోగి రమేష్ రియాక్షన్తో నకిలీ మద్యం కేసు బిగ్ టర్న్ తీసుకుంది. టీడీపీ కూటమి మీద విమర్శలు చేస్తూ ఏకంగా సీబీఐ విచారణను డిమాండ్ చేస్తున్న ఫ్యాన్ పార్టీకి జనార్దన్ రావు బయటపెట్టిన వివరాలు షాకింగ్గా మారాయి. అయితే తంబళ్లపల్లి నకిలీ మద్యం కేసులో ఉన్న జయచంద్రారెడ్డి టీడీపీ నేత అయినప్పటికీ ఆయనకు వైసీపీ సీనియర్ లీడర్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సన్నిహిత సంబంధాలున్నాయని, గతంలో పెద్దిరెడ్డి దగ్గర సబ్ కాంట్రాక్టులు చేసేవాడని ఆరోపణలు ఉన్నాయి. నకిలీ మద్యం కేసు బయటకి వచ్చినప్పుడు కూడా జయచంద్రారెడ్డి లింకులను బయటకు తీస్తే వైసీపీ లీడర్లు బుక్కవడం ఖాయమని టీడీపీ భావించింది. ఈ క్రమంలోనే సిట్ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. కానీ ప్రధాన నిందితుడు జనార్దన్ రావే ఓ వీడియోను రిలీజ్ చేస్తూ జోగి రమేష్ ప్లాన్ను వివరించడం హాట్ టాపిక్ అవుతోంది. లిక్కర్ స్కామ్లో వైసీపీ ఇరుక్కుపోయింది కాబట్టి నకిలీ మద్యంలో తమను బద్నాం చేయాలని వేసిన ప్లాన్ బూమరాంగ్ అయిందంటున్నారు టీడీపీ నేతలు. ఒకవైపు వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్న క్రమంలోనే సిట్ విచారణకు ఆదేశాలు వచ్చాయి. జనార్దన్ రావు లిక్కర్ లింకులను బయటపెట్టడంతో వైసీపీ డిఫెన్స్లో పడ్డట్లయింది. సిట్ విచారణలో ఏం తేలుతుందో, ఈ కేసు విషయంలో కోర్టులో ఏం తేలుతుందో అన్నది టైం టేకింగ్ మ్యాటర్. అంతలోపు మాత్రం పోటాపోటీ ఆరోపణలు, వివరణలతో ప్రజాకోర్టులో T D P, Y C P peak level blame game ఆడుతున్నాయి. పబ్లిక్లో మైలేజ్ పొందేందుకే ఆడుతున్న ఈ ఆటలో ఎవరు పై చేయి సాధిస్తారనేదే ఇంట్రెస్టింగ్ పాయింట్.